Hello friends, K L M shopping మాల్కి వచ్చాను. ఇక్కడ ఆఫర్ సేల్ పెట్టారండి. రేపు మదర్స్ డే సందర్భంగా శారీ కొంటే శారీ ఫ్రీ అని చెప్పేసి చాలా ఆఫర్స్ పెట్టారు. ఇక్కడ నేను ఫ్యాన్సీ శారీస్లో కొన్ని శారీస్ చూపిస్తున్నాను చూడండి. సో ఇట్లా బ్లౌజ్ వచ్చేసి వర్క్ వస్తుంది మిర్రర్తో. ఇప్పుడు ఈ శారీస్ అనేవి లేటెస్ట్ అండి. చాలామంది ఈ శారీ చాలా లైట్ వెయిట్ కూడా ఉంటాయి. ఫ్యాన్సీ శారీ చిన్న చిన్న ఫంక్షన్స్కి. ఈ శారీ చూడండి, ఫ్లవర్స్లలో కింద లేస్ వర్క్ వచ్చింది. థర్టీన్ హండ్రెడ్ అంట. చాలా light weight and smooth fabric, soft fabric ఉంది. ఈ శారీ కూడా ఫ్యాన్సీ శారీనే అండి. ఇలా బ్లౌజ్ అంతా చమ్కీ వర్క్ సిల్వర్తో వస్తుంది. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. ఇది కూడా థర్టీన్ హండ్రెడ్. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. చాలా క్లాస్గా కడితే యునిక్ లుక్గా చాలా ఎలిగెంట్గా కనిపిస్తాము మనము. నాకైతే చాలా నచ్చింది. But price two thousand five hundred, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉందని చెప్పేసి నేను ఈ శారీ అయితే పక్కకు పెట్టేశాను. బట్ ఈ శారీ అయితే నాకు చాలా నచ్చింది. కలర్ అయితే చాలా బాగుంది, పీస్ఫుల్ కలర్ అన్నమాట. మంచి బ్లూ కలర్ ఇది. ఈ శారీస్ వచ్చేసి ఇది KLM shopping mall అండి. ఇది చూడండి త్రీ థౌజండ్ KLM shopping మాల్లో బోడుప్పల్ అండి. అయితే ఈరోజు అనుకోకుండా నేను వెళ్ళానండి డ్రెస్ కోసము, కానీ ఆఫర్ వచ్చేసి ఉంది అని తెలిసింది. బాగున్నాయి కదండి శారీస్ అయితే. ఈ శారీ చూడండి, ఇదైతే నాకు చాలా నచ్చింది. మీకు దీంట్లో ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా, బయట అయితే వైట్ కలర్ అండి. నేను పర్టికులర్గా ఈ శారీని నేను ఎందుకు తీసాను అంటే ఇది కేరళ శారీ అండి. అంటే మనం ప్లెయిన్గా కేరళ శారీస్ కడతాం కదా, పూజలలోకి, వ్రతాల్లోకి, టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు అయితే బాగుంటుందండి. ఈ శారీ కూడా నాకు నచ్చింది. But price two thousand five hundred rupees price ఉందని నేను అక్కడ ఆగిపోయాను. బట్ నేను నచ్చిన శారీస్ అయితే కాస్ట్ ఎక్కువగా ఉంటాయండి. మోస్ట్లీ అలాంటి శారీసే నాకు నచ్చుతాయి. సో ఇట్లాంటి ఎలిగెంట్ లుక్ ఉన్న శారీస్ అయినా నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. ఎక్కువ కట్టకపోయినా శారీస్ అలాంటివే చూస్తాను. నెక్స్ట్ ఈ గ్రీన్ కలర్ చూడండి, సింపుల్ బార్డర్ వచ్చేసి సింపుల్ చిన్న బూటీ వచ్చింది. ఇది మనము లంగా ఓనికి కానీ డ్రెస్కి కూడా కుట్టించుకుంటే బాగుంటుంది, చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. సో ఇక్కడ నాకు నచ్చిన కలెక్షన్స్ మాత్రమే చూపిస్తున్నాను. సో ఇంకా చాలా కలెక్షన్ ఉంది, మీరు కావాలంటే వెళ్ళి చూసుకోండి. ఇక్కడ నాకు నచ్చిన కొన్ని కొన్ని శారీస్ని అయితే చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి శారీస్. నేనైతే చాలా మటుకు శారీస్ అనేవి కవర్ చేశాను. ఇది కట్ వర్క్ శారీ చూడండి, టూ థౌజండ్. ఈ శారీ చూడండి, ఈ శారీ కూడా బాగుంది, పింక్ కలర్. ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తుంది, బట్ బయట వచ్చేసి పింక్ కలర్ ఉంది. అండ్ దానికి ఈ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది. నాకు ఈ శారీ కూడా చాలా అంటే చాలా నచ్చింది.
అందులో చూపించిన శారీస్లలో ఏదైనా శారీ తీసుకుంటే అక్కడ ఇంకొక శారీస్ది ఫ్రీ పెట్టారండి. ఈ శారీ చూడండి, ఇట్లా పట్టు శారీ, మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చింది. నాకు ఈ శారీ కూడా నచ్చింది. ఇక్కడ కొన్ని కలెక్షన్స్ చూపిస్తున్నాను చూడండి. Buy one get one free పెట్టారు. సో అందులో నేను కొన్ని కలెక్షన్స్ చూపిస్తున్నాను చూడండి. చాలా బాగా నీట్గా ఎలిగెంట్ లుక్తో ఉన్నవే తీసి చూపిస్తున్నాను. టూ థౌజండ్ ఇంకా ఎలిగెంట్ లుక్ వచ్చేవి, నాకు సూటబుల్ అయ్యేవి, నాకు నచ్చిన ఫేవరెట్ కలర్స్ చూపిస్తున్నాను. అండ్ ఇది ఎల్లో కూడా చాలా బాగుంది కదండి శారీ. అసలు చూస్తుంటే అయితే అన్నీ తీసుకోవాలనిపించేస్తుంది కదా, బట్ తీసుకోలేం కదా. చూడండి, అండ్ పర్పుల్, గ్రీన్ కలర్ ఈ శారీస్ కూడా చాలా బాగా అనిపించింది. అందుకే నేను ఇవి కూడా చూపిస్తున్నాను. ఏంటి ఇక్కడ ఇంత జనాలు ఉన్నారని, ఇంతమంది ఎందుకు ఉన్నారని నేను అడిగాను. అడిగితే రేపు మదర్స్ డే కదండి, ఇక్కడ ఆఫర్ ప్రైస్ నడుస్తుంది, buy one get one free. ఇక్కడ శారీ కొంటే ఇంకో శారీ ఫ్రీ అని చెప్పేసి ఈ శారీస్ చూపించారు. చూడండి, ఆ శారీస్ దగ్గర ఎంతమంది లేడీస్ అనేది శారీస్ సెలెక్ట్ చేసుకుంటున్నారో. ఆహా, అందుకే ఇంతమంది వచ్చారా. ఈ శారీ బాగుంది. ఇంకా కొన్ని శారీస్ అనేవి చూపిస్తున్నాను చూడండి. నా అందులో చాలా కలర్స్ అనేవి అక్కడ పెట్టారు. బట్ అందులో నాకు కొన్ని నచ్చిన కొన్ని మంచి కలర్స్ తీసి చూపిస్తున్నాను. ఈ శారీ చూడండి, మంచి గ్రీన్, చిన్న చిన్న బూటీస్ వచ్చాయి కదా. సో దాని ప్రైస్ ట్వెల్వ్ ఫిఫ్టీ, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ గ్రీన్, అండ్ అందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి blue colour sari, sky blue అండి, కానీ కొంచెం బరువు ఉంది, అందుకే నేను అది పక్క పెట్టేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ green and maroon twelve fifty చెప్పాను కదా, కలర్ ఆప్షన్స్ ఉన్నాయని. ఇదొక డిజైన్ అండి, మధ్య మధ్యలో బూటీస్ అండ్ గీతలు వచ్చి చిన్న అంచు బార్డర్ వచ్చింది. ఈ శారీ కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ. సో చిన్న చిన్న ఫంక్షన్స్కి అవి సూట్ అవుతూ ఉంటాయి కదండి, లైట్ వెయిట్. అండ్ ఇది ఈ శారీ అయితే ఫ్రీ శారీలలో పెట్టారండి. నాకు ఈ శారీ చాలా నచ్చింది. అండ్ దీని ప్రైస్ అయితే ఈ శారీ బై అంటే ఆఫర్లో పెట్టారు. అక్కడ శారీ తీసుకుంటే ఈ శారీ ఫ్రీ అని చెప్పేసి. అయితే ఈ కలర్ కాంబినేషన్ బాగుంది అండ్ టిష్యూ టైపు షైన్ ఇస్తుంది అని తీసుకుందాం అనుకున్నాను, బట్ మా వారికి నచ్చలేదు. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ మెరూన్ బార్డర్ అండి. ఇదైతే ఎవర్ గ్రీన్ అనే చెప్పొచ్చండి. మన త అమ్మమ్మల కాలం నుండి అయితే ఇది evergreen sari and colour combination కూడా ఎవర్ గ్రీనే. దీని కాస్ట్ చూడండి, ఇది ఫ్రీ శారీ అని చెప్పాను కదా, ఆ శారీ పక్కకు పెట్టాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ స్కై బ్లూ శారీ కూడా నాకు చాలా నచ్చింది. మధ్య మధ్యలో ఇట్లా వచ్చాయి కదండి చిన్న చిన్నవి ఆకుళ్ళ టైపు, దానిపైన చెమ్కీ వర్క్ వచ్చింది. ఈ శారీ కూడా నాకు చాలా నచ్చింది. అండ్ మంచి మంచి ఫంక్షన్స్కి అట్లా వెళ్ళినప్పుడు కట్టుకుంటే అయితే చాలా బాగుంటుంది. అండ్ మనమైతే యూనిక్గా కనిపించడానికి ఇలాంటి శారీస్ని అయితే నేను ప్రిఫర్ చేస్తానండి, ఎందుకంటే డిఫరెంట్గా కనిపిస్తాయి, లైట్ వెయిట్గా ఉంటాయి. సో నెక్స్ట్ ఇంకా కొన్ని శారీస్ అయితే చూసాను. ఆ శారీస్ కూడా చాలా బాగున్నాయి. బై వన్ గెట్ వన్ అన్ని శారీస్ కూడా ఆఫర్ పెట్టారు. అసలు ఏ శారీని కూడా మనం సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాలేదు, అన్నీ ఆఫర్స్ ఉన్నాయి. మదర్స్ డే సందర్భంగా రేపు మీరు ఖచ్చితంగా వెళ్ళి షాపింగ్ అనేది చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. ఈ శారీస్ చూసారండి, ఫ్లవర్స్లో వచ్చింది. టూ టూ థౌజండ్ అంట, buy three two thousand three two thousand అంట అక్కడ పెట్టారు చూడండి, వన్ త్రిపుల్ నైన్. సో ఏవైనా తీసుకోండి, వన్ త్రిపుల్ నైన్ అని పెట్టారు. ఆ వన్ త్రిపుల్ నైన్లో నేను కొన్ని శారీస్ చూపిద్దామని చెప్పేసి అవి తీసి చూపిస్తున్నాను. అందులో కూడా శారీస్ బాగానే వేశారు, బట్ నాకు నచ్చిన కొన్ని కలర్స్ అనేవి మీకు తీసి చూపిస్తున్నాను. ఇవైతే నాకు ఇక్కడ కూడా ఆఫర్ శారీస్ అండి. డ్రెస్సెస్ తీసుకుంటే ట్వెల్వ్ ఫిఫ్టీ డ్రెస్సెస్ తీసుకుంటే ఈ శారీస్ ఫ్రీ అని చెప్పేసి ఇక్కడ ఈ శారీస్ పెట్టారు. నేను అందులో కొన్ని శారీస్ చూస్తున్నాను, ఏ శారీ సెలెక్ట్ చేసుకోవాలి అని. చాలా మటుకు సేల్ అయిపోయినాయి ఈ శారీస్ అయితే. ఇంకా నేను లాస్ట్కే వెళ్ళాను కాబట్టి నాకు ఈ శారీ దొరికింది. నాకు ఈ శారీ ఒకటి ఓకే అనిపించింది అక్కడున్న శారీస్తో కంపేర్ చేస్తే. ఇవి కూడా బాగానే ఉన్నాయి కానీ బాగా బరువు అనిపించింది. నేను అందుకే ఈ శారీ తీసి పక్కకు పెట్టేసి వద్దని చెప్పాను. నేను ఈ మెహందీ అండ్ ఈ రెడ్ కలర్ కూడా నాకు నచ్చింది కానీ బరువు ఉంది. సో అన్నీ కూడా రఫ్గా ఉన్నాయి కలర్స్, వద్దని చెప్పేసి పక్కకు పెట్టి మెహ ఈ ఈ మెహందీ గ్రీన్ అనే శారీని తీసుకున్నాను. ఈ ఎల్లో కలర్ శారీ కూడా బాగుంది, బట్ బరువు ఉంది శారీ. నేనైతే ఈ yellow colour and blue colour border ఉన్న శారీ, ఇది మెహ మెహందీ కలర్, ఎల్లో కలర్ కదా, ఇది నచ్చింది. ఫ్రెండ్స్, ఇంకా శారీస్తో పాటు కొన్ని డ్రెస్ మెటీరియల్స్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఈ డ్రెస్ మెటీరియల్స్ అనేవి టాప్స్, ఇక్కడ టాప్స్ చూడండి, ఇవి కాటన్ టాప్స్, ఇవి సమ్మర్కి అయితే చాలా బాగుంటాయి. సో ఈ టాప్స్ కూడా కలెక్షన్ బాగుందని మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఇంకొన్ని డ్రెస్సెస్ అయితే నేను వీడియో తీశాను. సో ఇవి కూడా ఆఫర్స్ ప్రైస్లో ఉన్నాయి అని చెప్పి, ఎలా ఉన్నాయి అని చెప్పేసి మీకు ఐడియా కోసం అయితే కొంచెం రఫ్గా వీడియో తీశాను. ఎలా ఉందో చెప్పండి.
అండ్ ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ కూడా పెట్టారండి. ఇవన్నీ కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఈ డ్రెస్ మెటీరియల్స్ అయితే కాటన్ ఫ్యాబ్రిక్స్ అండ్ వర్క్ కూడా వచ్చింది. పార్టీ వేర్కి అయితే బాగుంటుంది. సో ఇట్లాంటివి కూడా మనం స్టిచ్చింగ్ చేసి వేసుకుంటే చాలా యూనిక్గా, చాలా డీసెంట్గా కనిపిస్తామండి. సో నాకు ఈ డ్రెస్ మెటీరియల్స్ అయితే నచ్చాయి. కానీ నేను ముందే టాప్స్ తీసుకున్నాను కాబట్టి ఈ డ్రెస్ మెటీరియల్స్ అయితే నేను తీసుకోలేదు. సో ఇవి లైనింగ్ వేసి మనం స్టిచ్చింగ్ కూడా చేయించుకోవాలి, కాస్ట్ ఎక్కువ పడుతుందని చెప్పేసి నేను తీసుకోలేదు. నెక్స్ట్ టైం ట్రై చేద్దామని. బట్ మీకోసం అయితే వీడియో తీసాను, మీకు ఐడియా ఉంటుంది. ఇక్కడ నేనైతే కొన్ని డ్రెస్సెస్ని ట్రయల్ చేశాను. సో నాకు నచ్చిన కొన్ని డ్రెస్సెస్లో వేసుకొని చూసాను, కొన్ని డ్రెస్సెస్ ట్రయల్ చేశాను. ట్రయల్ చేసి నాకు నచ్చిన డ్రెస్సెస్ అయితే ఒక టూ డ్రెస్సెస్ తీసుకున్నాను. ఇందులో మీకు ఏ డ్రెస్ నచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. మీకు నచ్చితే కనుక మీరు కూడా వెళ్ళి షాపింగ్ చేయండి. రేపు ఒక్కరోజే ఆఫర్ నడుస్తుందంట. మీరు వెళ్ళి షాపింగ్ చేస్తే చేయండి. ఇంత మంచి ఆఫర్ అనేది మళ్ళీ మళ్ళీ మనకి రాదు కదా. ఉన్నప్పుడు వెళ్ళి చేసుకుంటే మీకు కూడా బడ్జెట్ కలిసి వస్తుంది కదా. సో మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వీడియోని షేర్ చేయండి. సో నేను ఇక్కడ కొన్ని క్రాప్ టాప్స్ని కూడా చూసాను. ఇక్కడ కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, నాకు చాలా నచ్చాయి. సో డ్రెస్సెస్ కూడా కాటన్ వేర్ చూసాను అండ్ లాంగ్ ఫ్రాక్స్ చూసాను. ఇవి మీకోసం నేను వీడియో తీసాను. నేను కూడా కొన్ని టాప్స్ వేసుకొని చూసాను. టాప్స్ కూడా నాకు నచ్చాయి. వెరైటీగా అనిపించ అంటే వే కొంచెం వెరైటీగా యూనిక్గా అనిపించిన టాప్స్ను మాత్రమే నేను తీసుకొని నేను వీడియో చేసి చూపిస్తున్నాను. అన్ని టాప్స్లో కల్లా నాకు నచ్చిన టాప్స్ అయితే తీసుకొని వీడియో చేసి చూపిస్తున్నాను. ఈ ఎల్లో కలర్ టాప్ అయితే సమ్మర్కి అయితే బాగుంటుంది. అండ్ ఎటైనా టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇదైతే light weight fabric and coat కూడా వచ్చింది. అండ్ పింక్ కలర్ చాలా లైట్ కలర్ కదా, సో అందుకోసమని ఈ టాప్ కూడా నాకు నచ్చింది. సో నేను ఇందులో రెండు టాప్స్ తీసుకున్నాను. అండ్ ఇది కూడా సమ్మర్ సమ్మర్కి అయితే బాగుంటుంది. Daily wear tops five hundred రూపీసే, చాలా రీజనబుల్ ప్రైజెస్. అండ్ సమ్మర్లో మనకి చాలా లైట్ వెయిట్గా కంఫర్ట్గా ఉంటాయి అండ్ స్మూత్ ఫ్యాబ్రిక్ కూడా. సో మీకు నచ్చినట్లయితే ఈ టాప్స్లలో కూడా మీరు వెళ్ళి షాపింగ్ చేసుకోండి. చూడండి, fee five hundred six hundred రేంజ్లోనే ఉన్నాయి, పెద్ద కాస్ట్ అయితే ఏం లేవు. సో ఇలాంటి కలెక్షన్స్ అయితే హ్యూజ్ కలెక్షన్స్ ఉంటాయి మన కేఎల్ఎం షాపింగ్ మాల్లో. మీకు కూడా వీలున్నప్పుడు వెళ్ళి షాపింగ్ చేయండి. మీ ఫ్యామిలీకి కానీ ఫ్రెండ్స్కి కానీ చెప్తే వాళ్ళకు కూడా ఈ వీడియో హెల్ప్ అవుతుంది కదా.
నేను ఇక్కడ క్రాప్ టాప్స్ అని చూపించాను కదా, అందులో కొన్ని కలర్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ క్రాప్ టాప్స్ ఎన్ని కలర్స్ వచ్చినా కూడా ఇంత మంచి మంచి డిజైన్స్లో మంచి మంచి కలర్స్లో వచ్చాయి చూడండి. నేను ఇక్కడ వేసి చూపిస్తున్నాను మీకు ఏమేం కలర్స్ ఇందులో ఉన్నాయో. మీకు నచ్చితే కనుక ఈ కలర్స్ అనేవి, ఈ డ్రెస్సెస్ అనేవి వెళ్ళి మీరు తీసుకోండి. మీ పిల్లలకైనా ఇంకా కాలేజ్ వెళ్ళే పిల్లలకైనా బాగుంటుంది. అండ్ వేసి ఇష్టం ఉన్న వాళ్ళు, మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నాకు ఒక నచ్చిన కలర్స్ ఒక కొన్ని తీసి అయితే చూపిస్తున్నాను, మీకు హెల్ప్ అవుతుందని. మీకు నచ్చితే కనుక వెళ్ళి తీసుకోండి. నాకైతే ఈ క్రాప్ టాప్స్ అయితే చాలా నచ్చాయి ఫ్రెండ్స్, బట్ నేనైతే తీసుకోలేదు. అన్నీ ఒకేసారి షాపింగ్ చేస్తే బడ్జెట్ ఎక్కువ అవుతుంది కదా, మీకు చూపించడం కోసం అయితే వీడియో తీశాను. సో నాకైతే మెరూన్ అండ్ గ్రీన్ నచ్చింది. సో మీకు ఏ టాప్ నచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. సో మీకు నచ్చితే కనుక మీరు మీరు కూడా షాపింగ్కి వెళ్ళి షాపింగ్ చేయండి. ఇదైతే నా ఫస్ట్ షాపింగ్ వీడియో అండి, మీకోసం తీసి పెట్టాను. ఇది కూడా ఆఫర్ శారీస్లలో శారీస్ కలెక్షన్స్ ఉన్నాయి. సో చాలా మంచి మంచి కలెక్షన్ అయితే ఉన్నాయండి కేఎల్ఎం షాపింగ్ మాల్లో. మీరు నా ఛానల్ని సపోర్ట్ చేసినట్లయితే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకోసం మరిన్ని తీసి.